PTV news కి స్వాగతం. డీటెయిల్స్ చూస్తే
స్నేక్ క్యాచర్ వర్మ అండి, భీమనపల్లి ఉప్పలగుప్తం మండలం అండి. అలాగే ఇక్కడ జిఎస్ఆర్ కాలనీలో అపార్ట్మెంట్లోకి GSR-2లో అపార్ట్మెంట్లో పాము ఉందని నాకు వెంటనే ఫోన్ చేశారండి. ఫోన్ చేసిన సమాచారం మేరకు నేను రావడం జరిగింది. ఇది రక్తపింజర పాము అండి. రక్తపింజర పాము అంటే ఈ మధ్యన కొత్తగా హైవే రోడ్లు వేయటం వల్ల ఈ పాములన్నీ కూడా ఎక్కడి నుంచో బయట పాములన్నీ కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ రక్తపింజర పాము అనేది చాలా ప్రమాదం అండి. అలాగే ఈ వేసవకాలం కూడా ఇలాంటి పాములన్నీ కూడా కంపల్సరీ చల్ల ఎక్కడైనా చల్లదనం ప్రదేశంలోకి రావడం జరుగుద్ది. అలాగే పిల్లలు అలాగే ప్రజలందరూ కూడా పాముల పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాం. అంటే ఈ పామును చూసి ఎవరైనా కొండ సెలవు అనుకుంటారో, కొండ సెలవు అనుకుని దాని దగ్గరికి వెళ్ళటం అవి జరుగుతుంది. ఈ సుమారు ఇప్పుడు మన అమలాపురంలో దగ్గర దగ్గర 15 మంది దాకా కూడా ఈ పాము కరిచి చచ్చిపోవడం కూడా జరుగుతుందండి. అలాగే హాస్పిటల్లో చాలా మంది జాయిన్ అయ్యారు, చచ్చిపోవటం కూడా జరిగారు. ప్రజలు పిల్లలు అందరూ కూడా చాలా పాముల పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కడైనా పాము వస్తే నాకు వెంటనే సమాచారం అందించండి. సమాచారం మేరకు నేను వచ్చి వెంటనే పట్టుకుని దీన్ని సురక్షితమైన ప్రాంతంలో వదిలేస్తాం. పామును కూడా ఎవరు చంపొద్దండి దయచేసి.